నల్గొండ జిల్లా వ్యాప్తంగా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అక్టోబర్ 17న ప్రారంభమైన ఈ కార్యక్రమంలో భాగంగా కట్టంగూరు ఎంపీడీఓ కార్యాలయంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అభివృద్ధి శాఖ జాయింట్ డైరెక్టర్ శేఖర్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కనీసం వారంలో 2 గంటలు స్వచ్ఛతా కార్యక్రమాలు కేటాయించాలని సూచించారు. ఇల్లు, పరిసరాలతో పాటు ఆసుపత్రులు, అంగన్వాడీ కేంద్రాలు, ప్రభుత్వ కార్యాలయాల్లోనూ స్వచ్ఛతా కార్యక్రమాలు నిర్వహించాలని నల్గొండ జిల్లా ఎస్పీఎం అధికారి మొయినుద్దీన్ పిలుపునిచ్చారు.
స్వచ్ఛతా హీ సేవ భారత ప్రభుత్వం ప్రకటించిన ప్రకారంగా ఈ నెల సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు ప్రతిరోజు వివిధ రకాల కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా ప్రజలలో పరిశుభ్రత మీద అవగాహన కల్పించాలి అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. సో దీంట్లో భాగంగా మరి ఇండ్లలో క్లీన్ చేసుకోవడమే కాకుండా ఇంటి పరిసరాలు, అదేవిధంగా పబ్లిక్ ప్లేసెస్, ఇది స్కూల్స్లో కానీ లేకపోతే అంగన్వాడీస్లో కానీ పబ్లిక్ ప్లేసెస్ ఉన్నాయి. పబ్లిక్ ప్లేసెస్ అంతా కూడా నీట్గా చేయాలి. అదేవిధంగా పబ్లిక్ టాయిలెట్స్ నీట్గా ఉంచడము, అదేవిధంగా మన ఇండ్లలో కూడా ఉన్నటువంటి చెత్త చెదారాన్ని అంతా బయటపడేయడము, అదేవిధంగా ప్లాస్టిక్ నిషేధం చేయడము గ్రామాలలో. సో ఇటువంటి కార్యక్రమాలు ఈ 17th నుంచి ఆల్మోస్ట్ అంటే 15 డేస్.
మన కమిషనర్ గారి ఆదేశం ప్రకారం, మన కలెక్టర్ గారి ఆదేశం ప్రకారం ప్రతి గ్రామ పంచాయతీలో రోజువారీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. మనకు రాష్ట్రం నుంచి మనకు రోజువారీ కార్యక్రమాలు వచ్చాయి. సేమ్ అదే మనము ఏదైతే మనకు కార్యక్రమాలు వచ్చాయో డే వైజ్ షెడ్యూల్ మొత్తం మేము గ్రామ పంచాయతీ వారిగా మేము అక్కడ పంపించడం జరిగింది. వాటిలో శ్రమదానం ఒకటి ఉంటుంది, చెట్లు నాటే కార్యక్రమం ఒకటి ఉంటుంది, మూడోది మనకి ఇక్కడ పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలని ఒకటి ఉంటుంది. ప్రతి ఇంటిలో మనకు చెత్త బుట్టలు రెండు ఇచ్చాం, తడి పొడి చెత్తతోటి. తడి చెత్తతోటి మనకు గ్రామ పంచాయతీలలో కలెక్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళు మనకు ఎరువు అనేది తయారు చేస్తారు.